హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని.
ఇదే ఇది పెట్టుకో, ఇది ఇది పెట్టుకోవా?
అందరికీ అయితే very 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 good morning అండి. మా ఇంట్లో అందరం లేట్ చేసాము, వాళ్ళైతే గందరగోళం చేస్తున్నారు.
నాలుగు
వాళ్ళు చూపించే ముందు అయితే నిన్న వీడియోకి అయితే కొన్ని కామెంట్లు అయితే వచ్చినాయండి, మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఇది ఎవరిది?
చాలామంది క్రిస్మస్ వ్లాగ్స్ పెట్టాక అని చెప్పి అన్నారు, క్రిస్మస్ ఎలా చేసుకున్నారని చెప్పి అన్నారు, ఇంకా వీడియోస్ రావడం లేదు ఎందుకని చెప్పని అన్నారు.
ఎందుకు పెడతావు అది? అట్లా కాదు పెట్టాలి.
చాలామంది అయితే మంచిగా అయితే మమ్మల్ని పలకరించారు.
అక్కడ నీ బాక్స్ అయిందా?
చాలా అంటే చాలా thanks అండి ప్రతి ఒక్కళ్ళు కూడా.
నీకు అక్కడ త్రిబుల్ అయింది కదా, ఇది నీది, ఇది నీది.
ఇంకా విషయం ఏంటంటే ఆరోగ్యపరంగా అయితే కొంచెం అస్సలు బాగోలేదండి. అసలు ఇందాక దాకైతే నా మాట కూడా రాలేదు, గొంతు అంతా బిగుసుకుపోయిందనమాట. బాగా అందరికీ వేడిలు చేసి జలుబులు అయితే బయట వేసినాయి అనమాట.
తర్వాత ఎవరు?
అదండి సంగతి. అందువల్ల అయితే కొంచెం ఆరోగ్యపరంగా బారకంగా ఉండటం వల్ల వీడియోలు తీయడం కుదరలేదు, ఉన్న వీడియోలు ఎడిటింగ్ చేయలేదు.
రబ్బర్ సరిగ్గా పెట్టాలి ఫస్ట్.
అందువల్ల అయితే ఎన్ని రోజులు వీడియోలు అయితే రాలేదండి. ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, hello hello
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వేసుకోవచ్చు.
దొరికారు
hello hello
దొరికారు. Hello,
hello
చెప్పు చెప్పు.
hello, అయ్యో ఏంటి మీరు కేకైతే పలకరు
వచ్చింది. మేము గేమ్ ఆడదాం.
అంటే అండి, నిన్న మనకి కొన్ని గిఫ్ట్లు అయితే వచ్చినాయండి పిల్లల కోసం. అవి ఓపెన్ చేసినప్పుడైతే పిల్లలు ఎవరు లేరు.
రబ్బర్ ఉన్నాయి కదా,
మేము ఓపెన్ చేసి ఏంటని చెప్పి చూసామన్నమాట.
జాగ్రత్తగా పెట్టాలి.
అది పిల్లలు వచ్చిన తర్వాత అయితే చూపిద్దామని చెప్పని వీడియో అయితే నిన్న స్టార్ట్ చేయలేదు.
ఒకటి కూడా ఆగమా ఆగమా నేను పెట్టాలి.
అందులో భాగమే
నేను చెప్తా.
ఇప్పుడు వీళ్ళు ఆడే ఆట అనమాట. ఏందని చూపిస్తానండి.
ఎవరు పెట్టేది?
ఇదిగోండి నిన్న వచ్చిన గిఫ్ట్లు ఏంటంటే
వాటి మీద పిల్లలు కూడా పెట్టచ్చు.
ఇదిగో
ఇది ఒకటే. దీని పేరు ఏం పేరు అండిలా?
చివరికి పెట్టేసేసారు. ఇదే ట్రయాంగిల్ ఇది. ఇదిగో
ట్రయాంగిల్.
ఇదిగోండి triangle chess with connected lines అంట.
అయిందా? next నేనా?
ఇప్పుడు వీళ్ళు ఈ రబ్బర్లు అయితే గట్ట పెడుతున్నారు.
మళ్ళీ రబ్బర్లు వచ్చినాయి అన్నావు కదా, ఆ రబ్బర్లు ఇట్లా పెడతాను.
మాకు నిన్న అర్థం కాలేదండి ఆ రబ్బర్లు ఎట్ట పెట్టాలండి.
దొరికారు దొరికారు దొంగలు.
మూడు ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు.
నాలుగు
ఏ ఇంకో ఏ నాన్న
ఆడతావమ్మా?
నేను ఆడినమ్మా, పని చేసుకోవాలిగా. అదే విధంగా అయితే పిల్లల కోసం ఈ కాదు రై
నెక్స్ట్ ఇదే
ఇదిగో.
ఇయ్యి చూపి, నువ్వు చూపి.
నాదేగా. ఇక్కడ పెట్టింది ఎవరిది? మరి ఇది ఎవరిది?
అంతే.
పెట్టింది నేను.
ఇది పెట్టింది.
ఓపెన్ చేయనా?
ఇదిగో నేను ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టా.
ఇదే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకుంటే చక్కగా ఇవన్నీ అయిపోయినాయి.
ఎవరు మీరు పెట్టింది?
అదేవిధంగా ఇవైతే టిక్ టాక్లు అండి,
అంటే నువ్వే కూడా పెట్టుకుని రెండు కూడా వచ్చాయి.
సర్లే కానీ తర్వాత ఫ్రెండ్స్
ముగ్గురికి మూడు రెళ్ళు అనమాట సెట్ అయితే వచ్చింది. ఇంకా చెవులీలు బాక్సు ఏ చింతలై కూడా చూపి.
అర్థం కాదు బాగా.
వీళ్ళైతే ఆటలో లీనమైపోయారు.
నాన్న ఇక్కడ పెట్టుకోవచ్చా?
ఎంత చిన్న పెట్టికి ఎంత పెద్ద కవర.
పెట్టుకోవచ్చా?
అదే
ఇవ్వండి, ఈ చాలా జతలు అయితే వచ్చినాయి. ఈ మొత్తం ఒళ్ళో పోసుకుని దీంట్లో వేస్తామని లెక్క పెడదాం.
ఒకటి మూడు నాలుగు
లెక్క పెట్టు ఇప్పుడు.
ఇదిగో
ఒకటి,
నానా నాకే
ఇది ఎవరిది?
రెండు, మూడు, నాలుగు, ఐదు,
అది అది నాకు నీదే నాన్న.
నాయా?
ఆరు, ఏడు,
ఇది కూడా
ఇది నాయా?
ఎనిమిది, ఏడేనా?
నానా.
ఇది నాకు ఇప్పుడు కాదు.
ఇవ్వండి మొత్తం అయితే చెవులీలు.
ఇప్పుడు నా ఇప్పుడు నాది.
నాన్న నాకు ఇప్పుడు ఒకటి ఉంది.
ఈ మొత్తం చౌలీలు
కానీ నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు సీతారా? నీకు లేవుగా.
అక్కిచ్చే చౌలీలు.
అదన్నీ సంగతే.
ఒకటి రెండే
ఈ గిఫ్ట్లు అయితే
ఇగో
మూడు
పంపించారు.
అక్కిచ్చే చౌలీలు.
మా అవి అతికిచ్చాయా?
ఇగో
కాదు.
నాన్న తొందరగా పెట్టాను నేను ఒకటి పెట్టాను.
ఝాన్సీ గేమ్లో ఎవరు ఎక్కువ నేను చూడు.
నానియే నానియే
ఎట్ట ఆడుతున్నారు ఇది?
నాకు వచ్చింది.
వన్ ఇస్తా బాగానే
వెనక్కేసుకోవచ్చుగా ఒకటే.
ఎందుకు ఎందుకు ప్రయోజనం ఏముంది వెనకేస్తే?
వేసుకుని ఒకటి
పెట్టే
అది మీకు అర్థమైందా?
నాకు అర్థమైంది.
అందులో నీకు అర్థమైందా?
నాకు అర్థం రాళ్ళని చెప్పింది.
నాకు ఆన్లైన్ చూసాడు.
అవునా?
ఇసిరి ఇసిరి ఎందుకు ఆడదాకా? ఆల్రెడీ అది క్లో అయిపోయింది కదా.
అయితే లేదు, ఇక్కడ ఒకటి వచ్చిందని.
లబ్బర్లు ఎక్కువ అయిపోతే ఇది అవుతూ ఉంటుంది, మందంగా అవుతూ ఉంటుంది. తీసి అవకడదానికి
నేను నేను ఒకట
ఇవ్వకూడదానికి.
మీద కూడా
సరే మీరు ఆడుకోండి.
సరే ఇవ్వకూడదు.
అదన్నీ సంగతే. వాళ్ళైతే మంచి హడావిడిగా అయితే బిజీలో ఉన్నారు. మనం అసలు పట్టించుకోవట్లే ఆగేసిన. మనం వాళ్ళ దగ్గర ఉండటం ఎందుకు, వాళ్ళ దగ్గర ఉన్న కంటే మన టైం వేస్ట్, మనకు తప్పదనమాట. వాళ్ళ దగ్గర ఉన్న కంచి టైం వేస్ట్. ఇక పొద్దున్నే లేచి అయిపోయింది. జావ కోసం అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసాను. నీళ్ళు మరైతే జావ పోసేసేస్తాను.
ఎట్లా చేయాలి ఆలోచించాలి.
అదేవిధంగా ఈరోజు ఇంకో విషయం కూడా జరిగింది, అది నేను లాస్ట్లో చెబుతాను ఏందనేది.
గేమ్ అంటే ఇదే. ఏడంటే వేసినాం అనుకో, రెండు అవుతున్నాయి కదా, తక్కువైపోతుంది కదా.
అందుకే ఎంత వేడొచ్చిందేమో తెలియదు.
అదే ఆలోచించాలి, మైండ్ గేమ్ అది.
మైండ్కి ఏమంటాడు నేను ఆడయ్యో. అదేవిధంగా అయితే పొద్దున్నే లేసేసి హీటర్ కూడా పెట్టేశానండి. ఎందుకంటే నలుగురు కూడా స్నానం చేసేస్తే వాళ్ళైతే వెళ్ళిపోతారు కదా, వాళ్ళు సావదై చేసిన తర్వాత మిగతా పనులు ఏమైనా ఉంటే నేను చేసుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ టయానికి వాళ్ళని పంపించేయాలి, అనిల్ కూడా వెళ్ళిపోవాలి. ఈరోజు వచ్చేసరికి ముప్పై అండి తారీఖు.
అదండి సంగతే. వీళ్ళైతే ఈ ఆట ఆడుతున్నారు కాబట్టి మైండ్ గేమ్ కొంచెం బలం రావాలి కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను జావ అయితే గబగబా రెడీ చేసేస్తాను.
స్లోగా పెట్టేసి.
ఆరోగ్యపరంగా అయితే కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నామండి వెయిట్ లాస్ కూడా సంబంధించి. దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలియదు ప్రస్తుతానికి. ఈ జావలు అయితే ఇలా కాయాలని చెప్పి అన్నాడండి. నీళ్ళు అయితే మరుగుతూ ఉంటాయి కదా, అప్పుడు ఎన్ని గ్లాసులు నీళ్ళు పోసామో అన్ని స్పూన్లు పిండి అయితే తీసుకోవాలని చెప్పి అని అన్నాడు అనిల్. కళ్ళపాల నుంచి అయితే అండి అనిల్ రాగులు జొన్నలు కూడా తీసుకొచ్చాడు. కాకపోతే మైనస్ ఏంటంటే ఈ జావ పైకి పిండి అయితే కమ్మగా మెత్తగా అయిందండి. జొన్న పిండి అయితే మనకు మిక్సీకి మెత్తగా అవ్వలేదు, దానిలో మైనస్ అనమాట. తెచ్చింది పిండి వేసింది కూడా వేస్ట్ అయిపోతుంది, దానిని కూడా ఏదో ఒకటి చేయాలి. కాకపోతే ఇదంతా వీడియో తీయడు కుదరలేదు, ఇక అది జరగలేదు అనమాట. ఈ బాగో కూడా మీకు చూపించడం కుదరలేదు. ఇదిగోండి అదేవిధంగా బెల్లం, ఈ బెల్లం అసలు రావట్లేదంటే దొరకలేదు. కొట్లో బెల్లం వాడటం ఆపేసాం కదండి. బెల్లం ఎక్కువ వేసుకోకపోయినా పర్వాలేదంటండి, కొంచెం వేయలేదు అనుకోకుండా. వస్తున్నా ఒక్క నిమిషం.
నాన్నట అయిపోయింది.
మొత్తం కంప్లీట్ చేసారా? తెల్లకొచ్చేసినాయి.
నాని
Win of the match.
అట్లా ఎట్ట ఆడావు నాకు చెప్పు.
Senior senior
అలా నాకు చెప్పు, నాకు తెలియదుగా.
మా రబ్బర్లు పెడితే ఎవరు సమోసా లాగొచ్చుదో దాంట్లో పెట్టాలి.
triangle samosa. సరే సరే సమోసా.
సమోసా.
ఎటు వచ్చింది ఎటు వచ్చింది
రబ్బర్ ప్యాకెట్ ఏది నాన్న?
రబ్బర్లే అమ్మాయి.
రబ్బర్కి
మరి సితార చేతిలో ఉన్నది ఎందుకు అది?
అక్క తీసుకుంది రబ్బర్.
ఇదా అవి పెట్టుకుంటానికి
ఇదిగో ఇవి పెట్టుకోండి ఇంకా.
నాగి నాన్న నాకు వచ్చు
ఆహా,
ఇది
ఆట. నానా
అయిపోయింది.
సితారకు అర్థమైంది ఆట.
సింపుల్.
అర్థమైంది,
సితారతో ఆడు ఒక ఆట.
ఆడతా నాన్న.
దూరంగా దూరంగా పెట్టుకోవాలి ట్రయాంగిల్.
నానా
సరే లేవులే కానీ అండి బయటికి.
చెప్పు.
ఇదిగో ఆగు చూద్దాను, ఆగు.
అమ్మో ఇది పెడతానికి రావట్లా.
ఇప్పుడు ఇది ఉందా, దీని మధ్యలో ఇట్లా వచ్చింది అనుకో, ట్రయాంగిల్ అయింది కదా. ఈ ట్రయాంగిల్గా నువ్వు
దాంట్లో ఆరు కలర్ పెట్టు.
ఇదిగో
చేయగలిగితే ఇందులో నీ కలర్ పెట్టుకోవాలి. ఇప్పుడు అయింది కదా అనేసి, ఇది
ఇటు
ఇదిగో రెండు
రెండు ట్రయాంగిల్స్ అయినాయి కదా, దగ్గరకు రా.
రావాలి ఇటు.
ఇప్పుడు దీన్ని వేరు చేయడం వల్ల రెండు ట్రయాంగిల్స్ అయినాయి కదా, ఈ రెండు ట్రయాంగిల్స్లో అనేసి రెండు పెట్టుకోవచ్చు అట్లా.
అయినాయి. ఆహా.
నాన్న నేను ఆడుతున్నాను ఒకటి నీతో నాన్న.
పెట్టు సరే. అవలా రెండు చెడకు పెట్టింది ట్రయాంగిల్ అవలా ఇది. ఇప్పుడు అనేసి రెండు చెడకు పెట్టిందా, ఇక్కడికి పెట్టి చాలు.
ఇక్కడికా
ఎందుకు అంత దూరం? రెండు ట్రయాంగిల్స్ అయినాయి ఇప్పుడు. ఇప్పుడు అనేసి రెండు పెట్టుకోవచ్చు అందులో.
తిరిగా నువ్వెందుకు పెట్టలా? పెట్టు. సిరిది అయిందిగా.
ఒకటి అయింది బాగానే.
ఒకటే అయింది.
ఇటు చివరికి వస్తుంది కదా.
నువ్వు పెడిసేతారా?
ఇప్పుడు ఇది ఆహా ఇది లేదు ఛాన్స్, ఇంకా ఒక్కళ్ళే విన్న విన్ అయ్యేది.
ఏది?
ఇంతమంది సెకండ్ ప్లేస్లో వస్తానికి లేదు, ఒక్కళ్ళే విన్ అయ్యేది.
ఓ నిన్ను పోయింది నాన్న.
నిండిపోయింది.
అనేసి నువ్వు తప్పు పెట్టావు అనేసి ఆటి మీద నుంచి ఎట్ట వెళ్ళి అనుకున్నా తీసేదాన్ని, రబ్బర్ తీసే
రబ్బర్ అంటారు.
అసలు ఇదే తీసేయి. ఇలా ఇది కరెక్ట్ లైన్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు అనేసి పెట్టింది.
ఇది అక్కయ్య పెట్టింది ఇట్ట.
ఎవరైతే విషయం ఏంటంటే ఒక్కలే ఇప్పుడు ఆ ఇద్దరే ఇద్దరే పడతలేదు కదా, ఇందులో కంప్లీట్ అవ్వవు కదా.
నాన్న నువ్వు
ఫస్ట్ ఎవరైతే వెళ్తారో అది వాళ్ళు గెలిచినట్టే. ఒక వంద రూపాయలు మ్యాచ్ చేసుకుంటాం, ఆడతాం.
అబ్బో సితారా, మన ఇద్దరం పోటీ పెట్టుకుందామా?
ఏం పడుతున్నాను ఇది?
ట్రయాంగిల్ అని చెప్పి ఉంది
నేను నాన్న నేను నాన్న
నువ్వు మీ నాన్న.
అది విషయం. అంటే మనకు తెలియదు కాబట్టి ఇప్పుడే కాబట్టి ఈరోజు కూడా అయిద్దాము అని చెప్పి అనుకున్నా, ఆగడం కానీ అవ్వదు కాబట్టి ఒక్కడే విన్ అవుతారు అనమాట.
సరే
తీసేయి
ఈరోజు విన్నర్ జోగి సితారా, ఆడింది మీరు. ఆ విన్నర్ నువ్వు అంతే.
కాదు తీసేస్తున్నాను ఇవన్నీ
మా నాన్న
తీసేయండి ఇక.
నాన్న.
మీరు ఆగండి ఆగండి ఆగండి.
ఇక రండి, ఇక రండి, జావుగా ఆగిపోయింది ఇక. ఇందులో కొంచెం ఉప్పు అండి. వాళ్ళ గేమ్ అయితే అట్లా క్లోజ్ అయిపోయింది. ఇంక ఈ పిండి వేసుకున్నాం కదండి, ఈ పిండి అయితే గ్లాసులో అయితే ఇలా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. అంటే మీకు అందరికీ తెలుసులేండి, నాకు తెలీదు, నాకు మా అనిల్ నేర్పించాడు, మీకు కూడా చెబుతున్నాను. అంటే నేను ఎలా కాస్తున్నాను అనేది మీకు తెలియాలి కదా.
రబ్బర్ పోతే ఆగండి.
నిన్నైతే ఇందులో సగ్గుబియ్యం సేమియా కూడా వేసానండి. కాకపోతే అనిల్ సగ్గుబియ్యం వద్దన్నాడు.
ఏ రబ్బర్
సేమియా వచ్చేసరికి సేమియా కూడా మైదానే కదా, అందువల్ల సేమియా కూడా వేయదలుచుకోలేదు, ఇక ఆపేసాను.
ఏంది గ్యాస్ హీటర్ తీయలేదా? హీటర్ తీయలేదా?
తీల తీల కాగుతున్నాయి. మీరు నలుగురు నలుగురికి కావాలిగా.
కాకుండా
జావ అయితే పిండేసిన తర్వాత ఎక్కువసేపు మరగకూడదంటండి. జావ అయితే కాగిపోయినాయండి. ఈ లోపు అయితే కొంచెంసేపు మూత పెట్టి పక్కన పెట్టేసేస్తాను, ఎందుకంటే వేడి వేడి తాగలేరు కాబట్టి. ఈ లోపు వంట చేయాలి కాబట్టి గబగబా అన్నం కూర కూడా పొయ్యి మీద వేసేసేస్తాను. ఇవన్నీ అన్నంలోకి అయితే రాత్రి అనిల్ని నేను గోంగూర టమాటాలు తీసుకురమ్మన్నాను, పచ్చడి చేద్దామని. ఎండుమిరగాయలు కూడా తీసుకురమ్మన్నాను, ఎండుమిరగాయలు కూడా తీసుకొచ్చాడు. కాకపోతే గోంగూర కూడా కూరగాయలతో పాటు రేటు పడుతుంది అనమాట మాకు. అందువల్ల ఇటు మనకి ఊర్లో వస్తారు కదా తీసుకుని చేయొచ్చులని చెప్పానని పచ్చడి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇకపోతే ఈ టమాటాలు ఉన్నాయి కదా, పప్పు పప్పు టమాటా అయితే వండుదామని చెప్పాను అని అయితే అనుకుంటానండి.
సరే, తాగేవా జావా?
అదేవిధంగా అయితే పిల్లలకి తినడానికి రాత్రి అరటికాయలు తీసుకొచ్చాడండి. ఆ కొట్లన్నీ దాటి వచ్చేసరికి ఏమి లేవంట, మళ్ళీ లేడతారని వాళ్ళ కోసం అరటికాయలు తీసుకొచ్చాడు. ఇంట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, ఎత్తురండి అమ్మా.
సరే మా.
నాన్న ఫోన్ ఛార్జింగ్.
ఛార్జింగ్ పెట్టి వచ్చేటప్పుడు ఎత్తురానన్న.
మా జావ అయిందా?
అయిపోయింది. ఇలా అయితే రెడీ అయిపోయారండి, వచ్చేసారు. పొయ్యి మీద వేసేస్తే నా పని అయిపోయింది.
మొత్తం.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మంచులో తలస్నానం వేడి నీళ్ళతో లేండి, చలి నీళ్ళతో కాదు. చలి నీళ్ళతో అయితే అసలు చేసేవాళ్ళమా? కట్టకట్టుకుపోయేవాళ్ళు. జావ పోయి నాకు టైం లేదు. వాళ్ళందరూ పోయి గ్లాసులు మహేష్ రెండు గ్లాసులు ఎక్కడ
రెండా? నేను రెండు తాగలేను నాన్న.
ఏదమ్మా
అరటికాయలు పండలేదమ్మా, ఎప్పుడు కనబడతాయి.
పప్పు కంప్లీట్ ఉడికిపోయింది.
అమ్మ నాన్న,
ఉప్మా.
ఈ జావ అంటే మన పొట్ట ఎంత పడితే అంత తాగాలంట. ఇక ఉదయం టిఫిన్ ఏమి ఉండదు. ఈ కొన్ని డైట్ చెప్పాళ్ళండి అనిల్. ప్రస్తుతం నేనున్న బరువు అయితే అరవై ఒక్క కేజీలు. డైట్ అయితే కొంచెం ఫాలో అవుతున్నా. అంతకుముందు చేసినట్టుగా పిచ్చి పనులు అయితే చేయట్లేదులేండి. చూద్దాం, నేను మీకు వీడియోలో చెప్పినట్టుగా ఈ కొత్త సంవత్సరానికి నాలో ఏదన్నా మార్పు వచ్చిద్దామా.
నానా, నేను ప్యాంట్ వాడుతున్నా కాదు ఏ సమోసా లాగొస్తే దాన్ని పెట్టుకోవాలి.
అమ్మాయిలు రెడీనా?
రెడీ.
ఇదిగోండి జావ అయితే పోసేసాను. రెండు అమ్మాయిలు, అమ్మాయిలు అబ్బాయి రావాలి.
అది నా
ఆగండి. అటు మీరు కూర్చోండి, ఎక్కడ కూర్చోండి, వెళ్ళండి.
ఉన్న అట్లా చిన్న క్లాస్ ఎత్తుక్కుని తీసుకుందామా. తాగు తాగు, బాగా బలం తెచ్చుకో.
చూడవసరం, నువ్వు కూడా తాగొచ్చు చాలా.
తాగుతా, నేను కూడా తాగుతా. ఇగోండి ఎంత కావాలంటే అంత తాగమని చెప్పాడు మా అనిల్. ఇంకా వీళ్ళ విషయానికి వచ్చేసరికి చాలా కష్టంగా తాగుతున్నారు అనమాట. అది రూల్ కంపల్సరీ. ఆర్డర్ అయితే వేసాడు, పొద్దున్నే జావ అయితే తాగాలని చెప్పానని.
Rule is rule, rule for all.
కానీ వాళ్ళు ఫాస్ట్ తాగలేక
కావుతున్న ఎడదాకా ఫాస్ట్గా ఆడాలి దగ్గర నువ్వు దగ్గర కస.
ఆర్ని. సరే, లాంటి పై పైన ఆర్ని కావాలా. తాగండి తాగండి.
దీంట్లో నువ్వు కొంచెం ఇలా చేయాలి,
యాలక్కాయలు లేవు.
అదే తెచ్చినప్పుడు లేదా తెచ్చుకుని వేయాలి. ఒక రెండు దంచి అంతే, స్మెల్ కోసం.
ఇంకా
ఇంకేం వేయద్దు. ఉప్పు ఎంత లోడారా వేసేయండి, ఊరక జస్ట్ అట్లా తీపి పోవడానికి.
సరే సరే, కొంచెం. అదేవిధంగా పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు కూడా మదిపేసేస్తున్నాను.
నాకు
అమ్మా ఏమా పప్పు గుత్తి కోసం రెడీగా ఉందన్నమాట.
నాకు నాకు ఇష్టం పప్పు. నిన్ను కూడా ఇదేనా? ఇది ఇది పప్పు దోసకాయా?
పప్పు పప్పు టమాటా
నేను కూడా పప్పే కదా.
మొన్న పప్పు కాలుతుంది ఆరనే.
మన పప్పు బా నాకు ఇష్టం పప్పు అంటే.
అదేవిధంగా అన్నం కూడా రెడీ అయిపోయిందండి.
వీళ్ళకి బాక్స్ అయితే పెట్టేశానండి. ఇదిగోండి సిరి బాక్సు, ఇది వచ్చేసరికి అనిల్ బాక్సు. అనిల్ బాక్స్ అయితే లేదండి, వేరే వాళ్ళకైతే పంపించాను, తీసుకురాలేదు. అందువల్ల చిన్న బాక్సు,
కాపీ రైట్స్ వల్ల మనం ఏ పాటలు అయితే వినిపించలేమండి. టైం పాడలేదు, మీరు బ్రేక్ కూడా
బాక్స్లోనే బాక్స్ పెట్టాను అనమాట. ఏం పర్లేదు సరిపోదులే అని చెప్పి అన్నాడు. మళ్ళీ అన్నం సరిపోదేమోనని చెప్పానని తలాకు రెండు అరటికాయలు, అనిల్కి రెండు అరటికాయలు, సిరికి రెండు అరటికాయలు,
చేశారనమాట. ఒక రెండు రోజులు ఎన్ని రోజులు అంటే నేర్చుకుంది అంతక్కడ ఎన్ని రోజులు నేర్చుకుంది?
సితారకు రెండు అరటికాయలు,
ఒక రోజులు నేర్చుకున్నారు అనుకోండి.
అన్సీకి రెండు అరటికాయలు అండి, తలాకు రెండు అరటికాయలు. అదండి సంగతి. ఇక పప్పు అయితే సరిపోద్దో లేదని చెప్పానని ముగ్గురికి అయితే కలిపేసేస్తున్నాను ఇందులోనే. కచ్చీపు, స్పూను, అరటికాయలు. నీ బాటిల్ రాలేదు నాన్న, బాటిల్ అటు ఉందిగా. సిరీస్ కంప్లీట్ అండి. ఇక అనిల్ విషయానికి వచ్చేసరికి
మా ఇంకో బాస్కెట్ రానగా పడతా దాంట్లో.
నాన్నట బాస్కెట్లు ఎత్తుకెళ్ళడమ్మా. నాకు కవర్ను వెతికారు మీ నాన్న బాస్కెట్. సరే మార్చుకోండి ఇవాళ. దాన్ని సంగతి వీళ్ళకి కంప్లీట్ అయిపోయింది. వీళ్ళకి అన్నం కూడా పెట్టేసేస్తాను. అంటే ఒక ముద్దకి పప్పుతో తినేసేసిన ఒక ముద్ద పెరిగేసి తింటారండి. అదన్నీ సంగతి. ముగ్గురికి అయితే బాక్స్ రెడీ అయిపోయింది, ప్లేట్లు కూడా రెడీ అయిపోయినాయి. ముగ్గురు కాకుండా ఇద్దరికి బాక్స్, ముగ్గురికి ప్లేట్లు. ఇక మీరు తినేసేయండి. ఇక మా పప్పు కూడా కంప్లీట్ అయిపోయిందండి. అయితే వెళ్ళిపోయిందండి. వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. అనిల్తో పాటు అయితే బండి ఎక్కుతున్నారు. టైం వచ్చేసరికి ఎనిమిదిన్నర దాటింది కదా. అనిల్ అమ్మట అయితే వెళ్ళి చర్చి దగ్గర అయితే దిగేసేస్తారు.
ఏదమ్మా ఆగిపోయారు? బండి తుడుచుకోవాలన్నాడని చెప్పారని దిగేశారు.
నడిచి వెళ్ళండి, టైం ఉంటే ఆగండి.
అదే
టైం ఎంత అయింది?
టైం ఎనిమిదిన్నర దాటింది.
తొమ్మిది గంటలకు కావాలి.
ఇంకా టైం ఉంది, ఇంకా ఇరవై నిమిషాల దాకా ఉంది.
ఆగితే ఆగండి, లేకపోతే అటు తొందర పెట్టేటట్టు వెళ్ళిపోండి. నేను శుభ్రం తుడుచుకోవాలి బండి, వెళ్ళిపోండి. నన్ను తొందర పెట్టదు, నేను ప్రశాంతం తుడుచుకోవాలి. పది నిమిషాలు నేను గంట తొడతా ఉంటారా గంట? వెళ్ళిపోండి. నా తొందర తుడు అంట.
తొమ్మిది కొట్టిందండి. బళ్ళో బెల్లు కాడ కొట్టేశారు. మా నీళ్ళది అయితే అవ్వలేదు, వీళ్ళైతే పరుగులు ఎత్తుతున్నారు.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
నన్ను ఎందుకు పిలిచాను?
ఏం తెలిసింది?
బాయ్ బాయ్ అన్సి బాయ్ బాయ్. అనిల్ ఆటో తుడుచుకోవడం అయితే అయిపోయిందండి. ఆయన గారి బాక్స్ అయిందా? అన్నం సరిపోయిద్దా లేదు, చిన్న బాక్సే పట్టింది దాంట్లో.
సరిపెట్టుకుంటా. బాయ్.
బాయ్, జాగ్రత్త. మాకైతే ఇటు ట్రాక్టర్లు అయితే తిరుగుతున్నాయండి. కోత మిషన్ కోయడానికి, ఒడ్డు మిషన్లు అని చెప్పారని రోడ్డు అంత చండాలం అయిపోయింది. ఇందాక అనిల్ పని చేసుకునేటప్పుడు అయితే ఈ రోడ్డు అంతా కూడా ఊడ్చాను, ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా శుభ్రం చేయాలి. ఇదిగోండి మొత్తానికి రోడ్డు అయితే కంప్లీట్ చేసేసాను. మనం పట్టుకున్నది ఇంకా మిగతాదైతే ట్రాక్టర్లో, గడ్డి ట్రాక్టర్లో, ఒడ్డు ట్రాక్టర్లో, ఇంకా బళ్ళు అయితే వస్తున్నాయి కదా, అక్కడ ఆ ప్లేస్ మట్టుకు అయితే పై పైన తుడిచేసి అయితే వచ్చేసానండి. అదండి సంగతి. ఇటు అయితే వెళ్ళిపోయారు. టైం వచ్చేసరికి కరెక్ట్గా తొమ్మిది పది అయిందండి. ఇక విషయం ఏంటంటే ఇందాక చెప్పాను కదా లాస్ట్లో చెబుతానని చెప్పానని, మాకు పనులు అయితే ఏం లేవు కదండి.
ఇక్కడైతే ఇంటి దగ్గరే ఉండి పని చేసుకునే ఒక ఉపాయం ఉంది. అది మంచో చెడో నాకైతే తెలియదు. నేనైతే దాని జోలికి పోయినసారి వెళ్ళాను, కాకపోతే దాని తర్వాత పరిణామాలు కూడా చాలా ఎదుర్కొన్నాను. అయినప్పటికీ ఇంట్లో పరిస్థితులను బట్టి మనసేమో ఆగట్లేదనమాట. విషయం ఏంటంటే ఎండు మిరగాయలు ఉంటాయి కదండి, తొడియాలు తీస్తారు. అవి అత్తమ్మేనమాట, మా బుజ్జోజనోళ్ళు ఉన్నారు కదా, ఆ ఊర్లో అయితే తీస్తుంటే వాళ్ళని కనుక్కొని అయితే ఇక్కడ కొంతమంది తీసే వాళ్ళకైతే మిరగాయలు అయితే అయిపోతుంది. అవి ఫస్ట్లో తీసినప్పుడు అయితే చిన్న చిన్న కాయలు, అమ్మో నేను అంటుకోను అంటే అంటుకోను అని చెప్పాను. ఎందుకంటే పోయినసారి తీసినప్పుడు కూడా కడుపులో మంట, ఎకారం, అది వేరే విషయంలో అండి. కొన్ని కొన్ని ప్రాబ్లంలు కూడా వచ్చినాయి. అందువల్ల తీయకూడదని ఫిక్స్ అయిపోయాను. కాకపోతే ఈ కొంచెం మన కొట్టులో ఉండే మిరగాయల టైప్ లాగే కొంచెం పెద్ద కాయ అండి. ఇక కాయలు కూడా తోగుతాయి, మనకు కూడా కొంచెం సింపుల్గా ఉంటుందని చెప్పానని నేను అక్కడే అత్తయ్య దగ్గర కూర్చుని తీస్తుంటే తీసాను. అప్పుడే అంతకుముందు తీసిన కాయలు కాటా వేసుకెళ్తాక అని చెప్పానని వచ్చారు. అప్పుడు నేను తీసిన కాయలు కూడా గోతం పెట్టాము, మా అత్తయ్యని తీసింది నేనేం తీసానని చెప్పానని. మా అత్తయ్య అయితే పదకొండు కేజీలు తీసిందండి, నేనైతేనే ఏడున్నర కేజీలు తీసాను. ఆమె ఆరేడు కాయలు పట్టుకుని తీసేది, మనోళ్ళు కాదట. అదన్నీ సంగతి. ఇక కొన్ని కాయలు అయితే ఇంటికి తీసుకొచ్చే తీసాను, అవి కూడా తీసుకెళ్ళి పంపించాను. కేజీ వచ్చేసరికి పద్దెనిమిది రూపాయలండి. ఏది ఏమైనప్పటికీ గోతం వచ్చేసరికి మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది తీసుకెళ్ళడానికి. కాటాకి కొన్ని కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈలోపు నేను కూడా ఒక గోతం వేసుకుందాము, కాసేపు కాకపోయినా కాసేపు అయినా మూడు రోజులు నాలుగు రోజుల మీద అయితే తీసేయచ్చులే అని చెప్పానని ఆలోచన అయితే వచ్చింది. ఎందుకంటే ఆ గోతానికి వచ్చి ఏడు వందలు అట్టయితే వస్తున్నాయి అంటండి. సరే ఇంటి దగ్గర పనులు కూడా ఏం లేవు కదా, మనకి ఒక పని పని ఉండట్టు ఉంటుంది, రూపాయి కూడా కనపడినట్టు ఉంటుంది అని చెప్పానని ఈరోజు అయితే కాటా వేసుకెళ్ళి వేరే కాయలు అయితే తీసుకొస్తారండి. ఆ కాయలు మన ఇంటి దగ్గర గోతం అయితే నేను నేర్చుకుంటాను. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి మీకు. ఎందుకంటే ఇప్పుడు కాయలు ఇక్కడ లేవు మీకు చూపించడానికి. ఫస్ట్ నుంచి అసలు కాయలు ఎలా వస్తాయి, మేము ఏం చేస్తున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి. అదండి సంగతి. మీకు చెప్పాలి చెప్పాలి అనుకున్నదైతే ఇదనమాట. నేను మొన్న తీసిన మిరగాయలకు కూడా ఆ మిరగాయలకు సంబంధించి కూడా ఇది నా పరిస్థితి ఇదనమాట. మొత్తానికి వేడి బయట వేసింది. అది కాక మొన్న పనికి వెళ్ళి థమ్సప్లు అవి తాగాం కదా, ఇక ఇక ఫిక్స్ అయిపోయాను. అక్కడ ఏం జరుగుతుందంటే పనికి వెళ్ళినప్పుడు తాగము తాగము అంటే ఏం కాదు ఏం కాదు ఏం కాదు, పనికి వెళ్ళినప్పుడు ఎండలో ఉంటాం కదా, పని చేస్తాం కదా, ఏం కాదు ఏం కాదు, ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి అది ప్రమాదం అని చెప్పానని అనేవాళ్ళు. అయినప్పటికీ కొంచెంలో కొంచెమైనా ఒక గుక్క అయినా సరే ఖచ్చితంగా అది కడుపులాగైతే వెళ్ళిపోతుంది. దాని పరిణామం ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను అనమాట. బుద్ధుంటే సరే, ఏదో అంటారు చేత్రం కూడా వద్దులేండి, అది చెప్పకూడదు. ఇక బుద్ధి ఉంటే నేను ఇక దాన్ని అసలు తాగకూడదు, కన్నెత్తి కూడా చూడకూడదు అని చెప్పాను అన్నంత ఇది వచ్చేసింది. చాలా బాధపడుతున్నాను నైట్ కూడా. అలాంటి సంగతే మీకు పొద్దున్న చెప్పాలి చెప్పాలనుకున్నది అయితే చెప్పేశాను. ఇంకా పొద్దున మాకు కొన్ని గిఫ్ట్లు వచ్చినాయని చెప్పి అన్నాను కదా, మాట్లాడటం అయితే కుదరలేదు. పొద్దున్నే పిల్లల్ని హడావిడిగా రెడీ చేసే పనిలో ఉన్నాం కదా, అందువల్ల అయితే చెప్పలేను. ప్రత్యేకంగా అయితే మా కోసం మా పిల్లల కోసం గిఫ్ట్లు పంపించిన పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే ఈ పండగ టైంలో ఇంకా చాలా పంపించారు కాబట్టి మీ అందరికి కూడా మా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నామండి. ఇంకా అదండి సంగతి. పేరు పేరున కూడా మాకు యూట్యూబ్ పరంగా చాలా అంటే చాలామంది డబ్బుల పూర్వకంగా కానీ, బట్టల పూర్వకంగా కానీ, వస్తువుల పూర్వకంగా కానీ, మీ యొక్క ప్రేమాభిమానాల పూర్వకంగా కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరునైతే మా కుటుంబం తరపున అయితే మేము కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మరొక్కసారి మమ్మల్ని చూసి ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికి కూడా చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మర్చిపోకుండా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.